Hey guys, అందరు ఎలా ఉన్నారు? Hope you are all doing good. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా అత్తయ్య గారి బర్త్డే స్పెషల్ సెలబ్రేషన్స్ అన్నమాట. సో వ్లాగ్ మొత్తం చూసేయండి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. So let's start the vlog. So మా అత్తయ్య గారికి first of all happy happy birthday. So అలాగే ఈ వ్లాగ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్, హలో, అందరికీ స్వాగతం. సో ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఈ వీడియో మొత్తం మా అత్తయ్య గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ గురించి అనేది ఈ వ్లాగ్. అస్సలు మేము ఊహించని విధంగా, ప్లాన్ చెయ్యని విధంగా ఈ బర్త్డేని ఈ ఈవెంట్ లాగా సెలబ్రేట్ చేశాము. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా అత్తయ్యకి సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లే అండి. అద్రిపోయే సర్ప్రైజ్లు అన్నీ దీంట్లోనే ఉన్నాయి. మేము సర్ప్రైజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఐస్ మీద రిబ్బన్ కట్టేసి ఈవెంట్ ప్లేస్కి, హాల్కి తీసుకుని వెళ్తున్నాము. సో చూద్దాము మా అత్తయ్య ఏ విధంగా సర్ప్రైజ్ అవుతారో. మా అత్తయ్య కోసం చేసిన ఈ సర్ప్రైజ్ పార్టీ నిజంగా సూపర్ డూపర్ హిట్ అని చెప్పొచ్చండి. మా అత్తయ్య నిజంగా చాలా హ్యాపీగా అండ్ ఎమోషనల్గా అయితే అయ్యారు. మా వారు తమ మదర్ కోసం చేసిన ఈ ప్లాన్ అనేది చాలా బాగా వర్కౌట్ అయింది. నిజంగా చెప్పాలంటే తల్లిదండ్రుల ఆనందం చూడటం అనేది ఒక లగ్జరీ ఫీలింగ్ అండి. అది మనం డబ్బుతో అయితే కొనలేము. వాళ్ళ కళ్ళలో ఆ సంతోషం చూసినప్పుడు కలిగే ఆ తృప్తి అనేది వేరే లెవెల్. మీరేమంటారు? సో తమ పిల్లలు తన కోసమని ఎంతో కష్టపడి ఇష్టంగా తనని సంతోషంగా చూడ్డానికి ఎంతో టైం సేవ్ చేసి స్పెండ్ చేసి ఈ ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం అంటే ఒక పెద్ద విషయం అండి మా అత్తయ్యకి. సో ఆ క్షణం తను చాలా సంతోషంగా ఎమోషనల్గా అయితే అయిపోయింది. సో ఆ ఆనందం చూస్తుంటే నిజంగా మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సాధారణంగా తల్లిదండ్రులు మన కోసం ఎన్నెన్నో చేస్తారు, అది వాళ్ళకి సహజం. కానీ మనం పెద్దయ్యాక వాళ్ళని స్పెషల్గా చూసుకోవడం అనేది చాలా ముఖ్యం అనేది నా ఫీలింగ్ అండి.
అసలు ఆమె బర్త్డే ఈ విధంగా జరుపుకుంటారని అస్సలు అనుకోలేదు. నిజంగా ఆమె షాక్ అయినట్టయింది. నిజం చెప్పాలంటే ఈ ఈవెంట్ ప్లేస్కి నేను కూడా ఫస్ట్ టైం రావడం ఇదే అండి. నాకు కూడా ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఒకే ప్లేస్లో అన్నీ ఉంటాయా అని చూడడం నేను కూడా మొదటిసారి. ఇక్కడైతే party decorations, cake, big screen, private screen అన్నీ చాలా బాగున్నాయండి. చెప్పాలంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి. పిక్చర్ పర్ఫెక్ట్ చెప్తారు కదా, అట్లాగే ఉంది. పిక్చర్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇవన్నీ చూసి మా అత్తయ్య గారు చాలా ఎమోషనల్ అయ్యారు. ఆమెకు సర్ప్రైజ్ బాగా నచ్చింది అని చెప్పారు. సో బర్త్డే డెకరేషన్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుందండి. సో ఈ ఈవెంట్ ప్లేస్ అయితే నేను తర్వాత ఫర్దర్గా చెప్తాను. అందరూ సోఫా సీటర్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా బాబు వచ్చి ఆ సాంగ్స్ ప్లే చేస్తుంటే డ్యాన్స్ మీద డ్యాన్స్లు, స్టెప్పుల మీద స్టెప్పులు వేసేస్తున్నాడు. సో మేమంతా చూసి ఎంజాయ్ చేసాము. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు మీ పేరెంట్స్ కోసం సంతోషంగా ఉండడానికి ఏం చేశారో తప్పకుండా కమెంట్స్ రూపంలో కమెంట్ చేయండి. సో చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ఇంత చిన్న విషయం కూడా చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. సో మీరేం చేశారో నాకైతే డెఫినెట్గా కమెంట్ చేయండి. సో ఇప్పుడు కేక్ కటింగ్ మూమెంట్ అన్నమాట. సో మా అత్తయ్య గారు ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నారు. సో హ్యాపీ బర్త్డే అత్తయ్య. సో ఆఫ్టర్ కేక్ కటింగ్ మా అత్తయ్యకు ఒక surprise gift. Wow, that is Armani luxury watch అండి. సో ఈ వాచ్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిలింగ్ చెప్తాను. సో ఇప్పుడు వెన్యూ విషయానికి వస్తే ఈ ఈవెంట్ ఎక్కడ ప్లాన్ చేశాము అనేది చెప్తానండి. ఈ ఈవెంట్ అనేది all in one event organizers వాళ్ళు అరేంజ్ చేశారు. ఇది మీ సెలబ్రేషన్ని బట్టి, అకేషన్ని బట్టి వాళ్ళే అన్నీ చూసుకుంటారండి. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. సమయం కూడా చాలా ఆదా అవుతుంది. వేరే వేరే చోట్లకి వెళ్ళి వెన్యూ, కేక్, డెకరేషన్స్ వెతికి మరీ వెతికే పని తప్పుతుంది. ప్రత్యేకమైన డ్యాన్స్ ఫ్లోర్ కూడా ఉంది. సో డ్యాన్స్ పార్టీ కూడా బాగా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు బర్త్డేస్ కానీ, వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ, ఇటువంటి ఏదైనా వ్యాలంటైన్స్ డే కానీ, ప్రపోజల్స్ డే కానీ ఏదైనా ఇక్కడే అన్ని వాళ్ళే చూసుకుంటారని అన్నీ ఒకే చోట. ఈ all in one event organizers అనేది మాకు రెంటల్గా దొరుకుతుంది. మేము ఎన్ని అవర్స్ కావాలంటే అన్ని అవర్స్ అయితే మేము బుక్ చేసుకుని మేము చక్కగా యూస్ చేసుకోవచ్చు. సో మీరు కూడా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఈ విధంగా ఈవెంట్ ఆర్గనైజర్స్ మీ ఊర్లో ఎక్కడుందో ఒకసారి నెట్లో సర్చ్ చేసుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. ఒక్కో ఐటెం కోసం వేరే వేరే చోట్లకి వెళ్ళి వెన్యూ, కేక్, డెకరేషన్స్ వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. ప్లస్ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సో ఈ విధంగా ఒక్కో ఐటెం కోసం వేరు వేరుగా ఖర్చు పెట్టడం కంటే ఇలా ప్యాకేజ్లా తీసుకోవడం కొన్నిసార్లు చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో ఫుడ్ అండ్ బేవరేజెస్ మీరు కోరుకుంటే ఫుడ్ అండ్ బేవరేజెస్ ఆప్షన్స్ కూడా వీళ్ళు అందిస్తారు. బయట నుండి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా అన్ని వాళ్ళే అరేంజ్ చేస్తారు. అండ్ డెకరేషన్ కూడా చాలా బాగా ఉందండి. ఇప్పుడిప్పుడే సిటీస్లో ఒక కొత్త ట్రెండ్ లాగా మొదలైందండి ఇది, all in one event organizers అనేది. సో వావ్, ఇది చూసారు కదా, ఇది ప్రపోజల్స్ చేసుకోవడానికి పార్టీ థీమ్కి తగ్గట్టు డెకరేషన్ కూడా వాళ్ళే చేస్తారండి. మీరు ఏ థీమ్ కోరితే ఆ థీమ్లో వేడుక స్థలాన్ని అందంగా అలంకరిస్తారు. ఇది ప్రైవసీ కూడా చాలా ముఖ్యమైన విషయం కదండి. సో ఇటువంటి ప్లేస్లో ముఖ్యంగా ప్రైవసీ అనేది ఉంటుంది. ఎవరు వేరే వాళ్ళు బయట వాళ్ళు రాకుండా ప్రశాంతంగా ఈవెంట్ అనేది మేము జరుపుకోవచ్చు. వెడ్డింగ్ యానివర్సరీ అయినా, ప్రపోజల్స్ అయినా, బర్త్డేస్ అయినా, ఎటువంటి ఈవెంట్స్కైనా అది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. So after that birthday bash మేము డిన్నర్ కోసం సెలబ్రేషన్, మేము డిన్నర్ కోసమని గుంటూరులోని హయాతే ప్యాలెస్ హోటల్కి వెళ్ళాము. సో రండి హోటల్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. సో వావ్, నిజంగా చాలా అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అండి. అంబియన్స్ కూడా చాలా బాగుంది. So such a clean, neat, fresh ambience. And ఆ రోజు లక్కీగా హయాతే హోటల్లో బిర్యానీ ఫెస్టివల్ నడుస్తుంది. సో బఫేట్లో రకరకాల బిర్యానీలు అనేది పెట్టారు. సో రండి మీరు నేను కలిసి హోటల్ని, బిర్యానీని ఎక్స్ప్లోర్ చేద్దాము. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి వీడియో నచ్చితే. అండ్ ఇక్కడ రాగానే చూస్తే అథెంటిక్ వైబ్స్ అనేది కనిపిస్తుంది. ఇది కొండపల్లి బొమ్మలండి. ఇది మన స్టేట్లో చాలా ఫేమస్ కదా. సో చూసారు కదా, చాలా బాగున్నాయండి, క్యూట్ క్యూట్గా చిన్న చిన్నవి వుడెన్ బొమ్మలు. సో ఇది కొండపల్లి బొమ్మలు అని చెప్తారు. సో ఇక్కడ స్పైసెస్ అనేది ఒక మంచి ఎస్థెటిక్ వైబ్స్ అనేది ఇక్కడ చూస్తుంటే అట్లా ఉంది. Wow, such a village tradition style, చాలా బాగుంది కదండి.
సో ఇక్కడైతే ఒక సపరేట్గా కౌంటర్ అనేది ఇచ్చారు, షవర్మా కౌంటర్. సో ఇక్కడ బేసిక్గా ఒక అరేబియన్ స్టైల్లో షవర్మా అనేది మాకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బఫే విషయానికి వస్తే చూద్దాము. ఇక్కడ 8 టైప్స్ ఆఫ్ బిర్యానీస్ అనేది వాళ్ళు పెట్టడం జరిగింది. So let explore it.
Arhan, Arhan,
మా బాబు హోటల్ మొత్తం తిరిగిస్తున్నాడు. సో ఫైనల్గా ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాడు.
यहाँ बैठते।
సో వావ్, షవర్మాతో పాటు వేడి వేడి హలీం కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో చూద్దాము.
मैं उसको स्टार्ट करी नहीं, मम्मी को देखा।
సో టాపింగ్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. సో మేమే డెకరేట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే హలీంని ఈ విధంగా టాపింగ్స్ చేసుకున్నాను. సో ఘీ, కాజు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని టాపింగ్స్ అయితే చేసుకున్నాను. హలీం వాజ్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చండి. నిజంగా చాలా బాగుంది. వేడి వేడి హలీంలో ఇవన్నీ టాపింగ్స్ వేసుకొని తింటుంటే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా హలీం బౌల్లో ఆనియన్స్ కానివ్వండి, కాజు ఇవన్నీ టాపింగ్స్ చేస్తూ ఉంటే ఏదో నేనే హలీం స్వయంగా చేసినట్టు ఫీలింగ్ వస్తుందండి.
जो भी टेस्ट पकड़ लेके
पकड़ लेके जाते हैं, हल्का जाओ
अभी
प्लेट हाथ में ये भी काट लेना, रखने का पता नहीं क्या खतरा है।
जब तक मांगने हमको गिरा था उतना चलता है।
సో ఇక్కడ డెజర్ట్స్ విషయానికి వస్తే వేడి వేడిగా హాట్ హాట్గా గాజర్ కా హల్వా అనేది వాళ్ళు బఫేట్లో పెట్టడం జరిగింది. సో చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా చాలా డెజర్ట్స్ అయితే ఉన్నాయి, బట్ నా ఫేవరెట్ గాజర్ కా హల్వా, అందుకని నేను చెప్తున్నాను. అండ్ ఆల్సో ఇక్కడ మీరు చూస్తున్నట్లు చాలా డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ పెట్టారండి. సో ఏం చక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక బిర్యానీ విషయానికి వస్తే నేను చెప్పాను కదండి బిర్యానీ ఫెస్టివల్ జరుగుతుందని చెప్పి. So they provide 8 types of biryanis. So అవేమేంటో చూసేద్దాము. సో ఇక్కడైతే పనసకాయ బిర్యానీ, ఉలవచార్ బిర్యానీ, తమిళ్ స్టైల్ బిర్యానీ, హైదరాబాద్ నవాబీ biryani and mutton biryani, chicken dum biryani, prawns biryani. So ఇటువంటి అన్ని బిర్యానీస్, అన్ని varieties, 8 types of varieties biryani అనేది వాళ్ళు పెట్టడం జరిగింది. నేనైతే అన్ని 8 టైప్స్ కూడా నేను అన్ని కొంచెం కొంచెం అని అన్ని టేస్ట్ చేసేసానండి. ఈ 8 టైప్స్ ఆఫ్ బిర్యానీ ఒకే టైంలో కొంచెం కొంచెంగా టేస్ట్ చేస్తుంటూ ఉంటే నాకు ఎక్స్పీరియన్స్ అనేది కొత్తగా అనిపించిందండి. మీకు మీ పర్సనల్ ఫేవరెట్ బిర్యానీ ఏంటో నాకు కమెంట్ రూపంలో తప్పక కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో ఫర్దర్గా బిర్యానీ నేను ఎట్లా ప్రిపేర్ చేస్తాను అనేది వ్లాగ్ చేసి అయితే పెడతాను. సో ఇక్కడ చూస్తున్నట్లయితే కర్రీస్ కూడా చాలా ఉన్నాయండి. Paneer curry, each and every bit. So చూసారు కదా, నేను రౌండ్గా ఈచ్ అండ్ ఎవ్రీ బిర్యానీ కొంచెం కొంచెం వేసుకుని అన్నీ టేస్ట్ చేశాను. So at the same time బిర్యానీతో పాటు పప్పు, పెరుగు కూడా టేస్ట్ చేయడం జరిగింది. సో హయాతే ప్యాలెస్లో అంబియన్స్ కూడా చాలా బాగుందండి. చాలా రిచ్గా, లగ్జరీగా, such a beautiful place. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీ ఫేవరెట్ పార్ట్ ఏందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. After the celebration we're back to home.
इधर आओ, इधर आओ, इधर आओ.
సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Till then, bye bye. Thanks for watching. So don't forget, like, share and subscribe and press the bell icon for new updates.